jagan కు పెరుగుతున్న క్రెడిట్. కుట్ర కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి ఫైర్ బ్రాండ్ ఆర్కే రోజా మరోసారి ట్విట్టర్ వేదికగా నిప్పులు చెరిగారు. వరద బాధితులకు కూటమి నేతలు ఏం చేశారని నిలదీశారు. ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పబ్లిసిటీ కోసం పోజులు కొడుతున్నారు తప్ప పరిష్కారం కోసం పాటుపడ్డం లేదని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన కూటమి నేతలు ప్రజల కోసం ఏం చర్యలు తీసుకోలేదని అన్నారు. గత వైసీపీ హయాంలో jagan సంస్కరణలే ప్రజలను గట్టెక్కిస్తున్నాయని స్పష్టం చేశారు. చీటికి మాటికి గత ప్రభుత్వంపై విరుచుకుపడుతున్న బాబు, పవన్ కూటమి నేతలు వరద బాధితులకు ఏం చేయగలరో చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వరద బాధితులకు jagan తీసుకొచ్చిన రేషన్ వాహనాలు ఇక సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ఉపయోగపడ్డాయి. jagan తీసుకొచ్చి నూట ఎనిమిది నూట నాలుగు వాహనాలు క్లీన్ ఆంధ్ర వాహనాలే ఇప్పుడు కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లే ఇవాళ వరద బాధితులను గట్టెక్కిస్తున్నాయి. బాబు, పవన్ కూటమి నేతలు బాధితులకు చేసిందేమైనా ఉందా అంటే అది లేదు. కొంతమంది దాతలు, స్వచ్ఛంద సంస్థలే తప్ప ఏం కనిపించే పరిస్థితి లేదు. కేంద్రం సాయం చేస్తే చేతులు దులుపుకుందామని చూసుకుంటున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.